100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
Parliament సమావేశాలు తొలి రోజు ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఉత్తరాంధ్రకు చెందిన తెలుగుదేశం పార్టీ ఎంపీ తన ప్రత్యేకతను చాటుకున్నారు. ఆయనే Vizianagaram MP అప్పలనాయుడు. తనకు టికెట్ ఇచ్చి ఎంపీగా గెలిపించిన టీడీపీ గుర్తు సైకిల్ పైనే పార్లమెంటుకు వెళ్లారు. పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కావడం, ఎంపీల ప్రమాణ స్వీకారం నేపథ్యంలో ఎంపీ అప్పలనాయుడు కుటుంబంతో కలిసి ఢిల్లీకి వెళ్లారు.
और आगे जाओ। अभी ले लो, वाइट फ्रेम में ले लो जी सारे।
విజయనగరం నుంచి ఎంపీగా గెలిచిన కలిశెట్టి అప్పలనాయుడు తను నివాసముంటున్న గెస్ట్ హౌస్ నుంచి సైకిల్‌పై పార్లమెంటుకు చేరుకున్నారు. లోక్సభలో తొలిసారి అడుగు పెట్టబోతున్న అప్పలనాయుడు తెలుగు సంప్రదాయమైన పంచకట్టులో కనిపించారు. పంచకట్టులో తల్లి ఆశీర్వాదం తీసుకుని పార్లమెంటుకు బయలుదేరి వెళ్లారు. తొలిసారి ఆయన లోక్సభలో అడుగుపెట్టారు. ఆయన ఇటీవల జరిగిన ఎన్నికల్లో విజయనగరం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిపై ఎంపీగా విజయం సాధించారు.
Shri Appala Naidu Kalisetti.
Appalanaidu Kalisetti అను నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.